హాయ్ అందరికీ, welcome back to Latha's World. ఈరోజు కుక్కర్లో ఉప్మా చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక గ్లాస్ గోధుమ రవ్వ, జీలకర్ర, ఆవాలు, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెమే పడుతుందండి, ఎక్కువ పట్టదు. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, చిటపటమన్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగానే వేసుకున్నాం కాబట్టి. ఎండుమిర్చి వేసుకోవాలి ఇప్పుడు. ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకోవాలి కొంచెం. కొత్తిమీర ఎక్కువనే వేసుకోవాలండి, కొత్తిమీరతోనే టేస్ట్ వస్తుంది. కొంచెం కొత్తిమీర, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒకటి ఒకటి సగం సాల్ట్ సరిపోతుందండి. నీళ్ళు బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఇలా మరగాలి బాగా. రవ్వ వేసుకొని కలుపుకోవాలి.
కలుపుకొని క్యాప్ పెట్టేయాలండి. టూ విజిల్స్ రానివ్వాలి. టూ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పది పదిహేను నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే ఇలా వస్తుంది. ఇంకా చల్లగైనా కొద్దీ ఇంకా పొడి పొడిగా ఉంటుందండి. ఆయిల్ ఎక్కువ పట్టదు, ముద్ద ముద్దగా రాదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. పొడి పొడిగా ఉంటుందండి ఉప్మా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. Bye అందరికీ.